కిమ్ సికెరా హాస్పిటల్లో బోస్టన్ సైంటిఫిక్ సంస్థ రూపొందించిన అధునాతన ఎవిగో ప్లస్ ఐవీయుఎస్ కన్సోల్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈ సాంకేతిక పరికరం అంతర్గత రక్తనాళాల చిత్రీకరణ మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ రంగాల్లో ఒక కీలక అంశాలను ఈ సాంకేతికతను ఉపయోగించి తెలుసుకోవచ్చు ఈ వ్యవస్థ కిమ్ సికరా హాస్పిటల్లో సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మరియు కార్డియాక్ సైన్సెస్ డైరెక్టర్ డాక్టర్ పర్వతనేని నాగశ్రీ హరిత మరియు సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆకుల శివప్రసాద్ ఆధ్వర్యంలో కిమ్ శిఖర హాస్పిటల్లో అత్యాధునిక హృద్రోగ చికిత్స సేవలందించడంలో మొట్టమొదటిసారిగా కిమ్ శిఖరా హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుండెలో రక్తనాళాల్లో బ్లాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అనేది క్లియర్ గా స్పెసిఫిక్ గా మిల్లీమీటర్ మిల్లీమీటర్ ప్రకారంగా చెప్పగలిగే మెషిన్ మనం ఇక్కడ అవైలబుల్ గా జరిగిందండి దాన్ని మనం ఐవస్ మెషిన్ అంటాము ఈ ఐవస్ మెషిన్ ఇంతకు ముందు కూడా మేము వాళ్ళం కేసెస్ కాకపోతే ఇందులో స్పెసిఫిక్ గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూటిలైజ్ చేసుకుని మనకి ఆ క్లారిటీ ఆఫ్ పర్సంటేజ్ ఆఫ్ బ్లాక్ అనేది ఇంకొంచెం బెటర్ గా తెలుస్తుంది ఈ మెషిన్ లోనే ఇంటిగ్రేటెడ్ గా ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్ అంటే రక్తనాళంలో బ్లడ్ ఫ్లో ఎలా ఉంది బాగా ఎక్కువ ఉందా తక్కువ ఉందా బ్లాక్ సివియర్ గా ఉందా అసలు వదిలేయచ్చా స్టంట్ వేయకుండా మనం నివారించొచ్చా అనేది మనం దీని ద్వారా చెప్పగలుగుతాము దీని ద్వారా మనం ఇమేజింగ్ గైడెడ్ పీసీఐ అంటే హ్యూమన్ ఎర్రర్ పాజిబిలిటీని మనం చాలా వరకు తగ్గిచ్చేయచ్చు అనమాట ఎస్పెషల్లీ లెఫ్ట్ మెయిన్ స్టెంటింగ్ ప్లస్ కాల్సిఫైడ్ వెసల్ స్టంటింగ్ సిటీఓస్ లో ఈ ఇంట్రావెస్కులర్ అల్ట్రాసౌండ్ బాగా ఉపయోగపడుతుంది దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇందులో ఉంటుంది ఈ ఇంట్రావెస్కులర్ అల్ట్రాసౌండ్ తోటి మనం తక్కువ కాంట్రాస్ట్ తోటి పిటిసిఏ చేయడం ఎస్పెషల్లీ జీరో కాంట్రాస్ట్ ఆర్ లో కాంట్రాస్ట్ పీసీఐ చేయొచ్చు రెండోది మనం పెట్టినటువంటి స్టంట్ యొక్క ఎడ్జెస్ ఎలా ఉన్నాయి తర్వాత మనం పెట్టినటువంటి స్టంట్ అపోజిషన్ ఎలా ఉంది ఇవన్నిటిని మనం క్రాస్ చెక్ చేసి చూసుకోవచ్చు సైజ్ ఆఫ్ ద వెసల్ స్టంటింగ్ యొక్క పర్ఫెక్షన్ అనేది ఇందులో తెలుస్తుంది దీనివల్ల స్టంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి